ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 19వ వచనంలో ఒక మాట ఉంటుందండి. ఏంటంటే, నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు, వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి యందే మనసు నుంచుచున్నారు. ఇందులో ఒక మాటను మనం తీసుకుందామండి. వారు సిగ్గుపడవలసినటువంటి విషయాల యందు అతిశయిస్తున్నారంట. సిగ్గుపడాల్సింది పోయి అదేదో గొప్పగా ఘనకార్యం వల్లే ఫీల్ అయిపోతూ చేసేవాళ్ళు ఉన్నారు. అందరి కోసం మాట్లాడడం లేదు, కానీ నేను ఒక సేవకుడినే. అలాగని అందరు సేవకులు అన్నం, ఎందుకంటే ప్రార్థన చేసేవాళ్ళు ఆత్మీయులు, అనుభవజ్ఞులు, పెద్దలు, అభిషేకింపబడినటువంటి గొప్ప దైవ సేవకులు చాలామంది ఉన్నారు. అయితే నేటి దినాల్లో తక్కువ మంది సేవకులు. కొంతమంది సేవకులు ఎలా అయిపోతున్నారంటే సిగ్గుపడాల్సినటువంటి విషయాల్లో అతిశయిస్తూ అదేదో గర్వంగా గొప్పగా ఫీల్ అయిపోతూ కొన్ని మాటలు చెబుతా ఉన్నారు. మచ్చుకకి ఉదాహరణకి నేను గమనిస్తూ ఉంటాను. ఒక సేవకుడు టీ తాగుతుంటే మరొక సేవకుడు వెళ్ళి నాకు కూడా ఒక టీ చెప్పండి పాస్టర్ గారు అండో, ఎటకారంగా హేళనగా ఏమంటాడు తెలుసా? పాస్టర్ గారు నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించాలి అని నవ్వుకుంటా చెప్తాడు. ఆయనకి వాక్యం తెలుసు కదండి. ఆ సేవకుడు ఏమంటాడో తెలుసా? ఖండీకుండా అలా గనకండ్లే, టీ తాగాలంటే తాగండ్లే అని అండో. ఆయన ఏమంటాడు తెలుసా కౌంటర్గా? నీ పొరుగు వాని ఏది ఆశింపకూడదు అనగానే పక్కనున్నటువంటి సేవకులు, లేకపోతే స్టేజ్ పైన ఉన్నటువంటి సేవకులు, లేక ఒకవేళ కింద ఉన్న సేవకులు ఆ మాటలు ఎక్కడైనా విని చెప్పినా పళ్ళికలు ఇచ్చే సేవకులు కూడా ఉంటున్నారండి. ఆ వాక్యం తీవ్రతని ఎలా అడ్డం పెట్టుకున్నారండి వాళ్ళు? ఒక టీ దగ్గర సిగ్గుపడాల్సినటువంటి విషయాల్లో అతిశయిస్తున్నారు వీళ్ళు. నిన్ను మళ్ళీ నీ పొరుగు వారిని ప్రేమించినటువంటి మాటని హేళనగా హాస్యాస్పదంగా చేసి మాట్లాడుకోవడానికి మొదలెట్టారు. ఇంకా కొన్ని సందర్భాల్లో ఇవాళ ఏంటండి మీటింగ్ అయిపోయిన తర్వాత భోజనం, లేకపోతే ఏంటండి మీ హౌస్లో ఇవాళ కర్రీ ఏంటి, కూర ఏంటి అని అంటే, మా ఇంట్లో లేదా మా ఫెలోషిప్లో ఇవాళ పలానా సేవకుడు ఆతిథ్యంలో యోనాన్ని ఇచ్చాడు, యోనాన్ని వడ్డిచ్చాడు అంటే చేప. మా ఇంట్లో లేదా మా యొక్క సేవకుల కోడికల్లో ఇవాళ ఏంటయ్యా కర్రీ, ఏంటయ్యా కూర అని అంటే, పేతురు 3 సార్లు కోడి పోయికి ముందు అబద్ధం ఆడాడు కదా, కోడి ఏంటయ్యా కూర అంటే ఆ పాస్టర్ గారు ఏం పెట్టలేదండి, అంతా షడ్రక్ మేషక్ అబేద్నెగోలే అంటే ఆకుకూరలో. మా ఇంట్లో ఇలా అబ్రహాం దొన్న మాంసాలకి గట్టిగా చెప్తున్నా, ఈ మాట చెప్తున్నాను, ఫీల్ అవ్వకండి, ఆలోచన చేయండి. ఏమండి వాళ్ళ యొక్క బాధ, చేప దేనికి ఉపయోగపడింది, ఆ తిమింగలం దేనికి ఉపయోగపడిందంటే, నీనెవె పట్టణానికి ఒక భక్తుని దేవుని ఆజ్ఞ మేరకు తీసుకెళ్తే ఆ వాక్యంలో ఉన్నటువంటి ఆ దృష్టిని వీళ్ళు ఎలా చూశారు? తిండి దగ్గర. అందుకే పైన రాశాడు, నాశనమే వారి అంతం, వారి కడుపే వారి దేవుడని. ఎలా చెప్పుకొని సిగ్గుపడాల్సినటువంటి విషయాల్లో అతిశయిస్తూ పొల్లికలు ఇచ్చే బ్యాచ్లో ఉంటున్నావేమో సేవకుడా, జాగ్రత్త జాగ్రత్త. మేము ఎవరు అంటలేమండి, ఆ అబ్బాయి వయసు ఎంత, పాస్టర్ గారి వయసు ఎంత, మమ్మల్ని అంటాడా? వాక్యం దగ్గర అందరూ సమానమే. నువ్వు ఆధిక్యతలు పెట్టుకుని మేము రెవరెండ్లే బిషప్లని వేరే తగిలించుకుంటే నేనేం చేయలేను, నా వల్ల అవ్వదు. కానీ తండ్రి వృద్ధిని గద్దెంపక తండ్రిగా భావించి హెచ్చరించమని గద్దించమని ఎవడు చెప్పాడు ఈ పాస్టర్ గారికి అంటున్నావా? అయితే హెచ్చరికగానే తీసుకో. కానీ సిగ్గుపడాల్సినటువంటి విషయాలు అతిశయించమాకండి దయచేసి. అరే ఒక క్రమం జరుగుతూనే ఉంటుంది. ప్రార్థన చేస్తూ ఉంటాడు, ఫోన్ మాట్లాడుకుంటూ ఒక సేవకుడు బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. ప్రార్థన జరుగుతున్న కాలు ప్రార్థనలు ఏకీపించేటువంటి పాస్టర్ని తట్టి మరీ లేపి అలా చేయండి ఇలా చేయండి అని మాట్లాడుతూ ఉంటారు. చిన్న కారు వాళ్ళు ఎవరన్నా వాక్యాలు మీ దృష్టిలో చిన్న కారు వాళ్ళు ఎవరన్నా వాక్యాలు చెప్తుంటే ఆ రోజు రాకుండా పలానోడిగా అయితే పర్లేదు, ఇతరులకు చెప్పు నీకు నీవే బోధించుకునవా? చెప్పటం లేదా రోమాపత్రిక మనకి? సిగ్గుపడాల్సినటువంటి విషయాల్లో అతిశయిస్తూ గర్వంగా గొప్పగా ఫీల్ అయిపోతూ ఉంటే కొంతమంది ఆ లేసి జోకులకి విగ్రహార్పితం తినకూడదని నిలబడి భక్తి విషయంలో నిలబడ్డటువంటి షడ్రక మేషాకు అబేద్నెగోలు దానియేలు జీవితాన్ని ఎలా చూశారంటే ఆ కూరల బ్యాచి తేలిగ్గా ఉంది నీకు అది. ఒక సువార్తకి నాశనం అయిపోతున్నట్టు సువార్తకి అవిధేయత చూపించి వెళ్ళిపోతున్నటువంటి యోనాని దేవుని ఆజ్ఞ మేరకు మింగినటువంటి ఆ తిమింగలాన్ని ఒడ్డుకు చేర్చినటువంటి నీకు చేపల కూరలాగా గుర్తొస్తుందా? దేవునికి ఆతిథ్యం ఇవ్వటానికి అక్కడ ఉన్నటువంటి మమ్రే దగ్గర సింధూరవనంలో ఉన్నప్పుడు అక్కడ వచ్చినటువంటి వారికి ఆతిథ్యం ఇవ్వడానికి ఒక లేత దూడను వధించి భోజనం సిద్ధపరిస్తే నీకు అందులో ఆతిథ్యంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని చూడకుండా నీకు మాంసాలు గుర్తొస్తున్నాయా? అరే కోడి కూయక ముందే 3 సార్లు అబద్ధం ఆడతావు అని అన్నప్పుడు ఆ కోడి కూసినప్పుడు ఒక పశ్చాత్తాపం పేతురు మార్పు చెంది అయ్యో అని పశ్చాత్తాపం రేగితే నీకు కోడి మాంసాలు గుర్తొస్తున్నాయా? సిగ్గుపడాల్సిన విషయాల్లో అతిశయిస్తున్నావా సేవకుడా? ఆలోచించండి, తీవ్రతను గమనించండి. ఆత్మయందు తీవ్రత కలిగి మనం అందరం చెప్తున్నామండి, మనం ఏం చేస్తున్నామో జాగ్రత్త. జోకులు అవసరమా సంఘాల్లో? అపహాసకులు కూర్చుండ చోట కూర్చోవద్దంటే లేచి రావాలి మేము మాలాంటి వాళ్ళ మధ్యలో. అప్పుడు పైపెచ్చి దాన్ని అతిశయిస్తూ గొప్పగా చెప్తున్నాం, ఎదరోళ్ళు కూర్చొని నవ్వుకుంటారనా? ఈ మాటలు తీసుకెళ్లి కొంతమంది సేవకులు ఎంగిలి మాటలు తీసుకెళ్లి వాళ్ళ సంఘాల్లో కొంతమంది బోధిస్తున్నారు. అలాంటి వాళ్ళు కూడా జాగ్రత్త. వాక్యము దేవుడై ఉన్నాడు, ఇష్టానుసారంగా మాట్లాడకండి. దాని ఉన్న భారం, దానికి ఉన్నటువంటి తీవ్రతను గమనించండి. మీ ఇష్టానుసారంగా మీ దృష్టికోణాన్ని మార్చుకోండి కొంచెం. అందరు సేవకులు అంటలేదండి, సేవకులు అనడం నాకు ఇష్టం ఉండదు అసలు. ఎంతో పిలుపు, ఎంతో ప్రయాస, ఎంతో కన్నీరు, ఉపవాసం, గోజాటం, చేతులు ఎత్తటం, మోకాళ్ళ అనుభవం, చేయని ప్రార్థనలని రేత్రంతా గ్యాస్ ట్రబుల్తో, షుగర్లతో, బీపీలతో ఇబ్బంది పడి పస్తులుంటే సంఘాల కొరకు ప్రార్థన భారం కలిగి, బాధ్యత కలిగి, కుటుంబాలు జరిగినా జరగకపోయినా, కానుకలు వచ్చినా రాకపోయినా ఎంతో ప్రయాసపడుతున్నారండి సేవకులు. నేను ఒక సేవకుని, నాకు సేవకుని అంటూ సరదా కాదండి, బాధేస్తుందండి, బాధేస్తుంది. సిగ్గుపడాల్సినటువంటి వాళ్ళు అతిశయిస్తున్నారు. దయచేసి సేవకులారా అలా ఉండకండి.
భారం కలిగి ఇంకనూ బాధ్యతతో ప్రార్థనాత్మ కలిగి పరిశుద్ధాత్మను నడిపింపుతో ముందుకు సాగుదాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని మంచిగా దీవించి బలపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్.